Claps ఎవరు కొట్టకూడదు, ఓన్లీ సెల్యూట్. సెల్యూట్ అన్నప్పుడు మాత్రమే సెల్యూట్ చేయండి.
అంటే ladies.
I request all the N C C students
Good morning, everyone. A very happy seventy-eighth Independence Day celebrations. Respected here, the philanthropist Sri Rahmatullah Garu and uh, the S M C Committee Chairman Gauss Garu, Vice Chairperson Vimala Garu, and all the committee members and everyone here, co-opted members, Rahmatullah sir and Hussain Garu, and all the staff and the students, wishing you all a very happy seventy-eighth Independence Day celebrations. Now today we are going to celebrate. We have attained seventy, we have attained our independence and we have completed our seventy-seven in years of independence. Now we are entering into the seventy-eighth independence.
So we all have gathered here to celebrate our freedom from the British rule, to share the stories of and sacrifices of the countless men and women.
విద్యార్థి విద్యార్థినీలకు, ఉపాధ్యాయులకు, ఇక్కడ వచ్చినటువంటి పెద్దలకు, మా కమిటీ మెంబర్స్కు, మా మిత్రులు రిపోర్టర్లకు అందరికీ శుభోదయం. ఎందుకంటే ఎక్కువ నేను మాట్లాడలేకపోతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇక్కడ ఉన్న ప్రిన్సిపాల్ మేడం గారికి, సిబ్బందికి, ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులకి అందరికీ పేరు పేరున నా ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నాను. ఈరోజు డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవం ఈరోజు ఏపీ మోడల్ స్కూల్లో ఇంత గ్రాండ్గా జరుగుతుందని నేను ఎప్పుడు ఊహగణాల్లో కూడా కలల్లో కనలేదు. ఈ అవకాశం నాకు వచ్చినందుకు చాలా సంతోషిస్తున్నాను. ఇందాక ప్రిన్సిపల్ మేడం గారు చెప్పారు ఏ విధంగా మనకి స్వతంత్రం వచ్చిందో, పెద్దలు కూడా చెప్పారు. మన శ్రీ జనాబ్ రామ్తుల్లా సార్ గారు, అదేవిధంగా టీచర్స్ చాలా మంది ఎంతో చక్కగా చెప్పారు. ఇలాంటి డెబ్బై ఎనిమిదవ స్వతంత్రం ఈరోజు ఘనంగా జరిగింది. కానీ నెక్స్ట్ ఇయర్ దీనికంటే ఇంకా ఎక్కువ మనము ఇక్కడ చాలా తక్కువ ఉన్నారు. నెక్స్ట్ ఇయర్ ఏ విధంగా ఉంటుందో నేను చేసి చూపిస్తా. మన సిబ్బంది ఏపీ ప్రిన్సిపాల్, మన మోడల్ స్కూల్ ప్రిన్సిపాల్ గారు, అదేవిధంగా మన సిబ్బంది, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ సహకరిస్తే నెక్స్ట్ డెబ్బై తొమ్మిదవ స్వతంత్రానికి ఈ ఈ విధంగా కాదు, నెక్స్ట్ నా మిత్రులతో అందరు కలిసి గ్రాండ్గా చేసి సక్సెస్ చేసి ప్రతి ఒక్కరూ సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అహ్మద్ హుసేన్ గారికి, ముఖ్యంగా ప్రిన్సిపాల్ మేడంకు, వారి స్టాఫ్కు, విద్యార్థి విద్యార్థులకు అందరికీ నా హృదయపూర్వక శుభాంజలి. ముఖ్యంగా ఈరోజు డెబ్బై ఐదవ స్వాతంత్ర దినంకు వేడుకలు చెప్పి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినంలో అడుగు పెడుతున్నాం. స్వాతంత్రం అంటే ఇప్పుడు ఎంతో ముఖ్యము, ఎంతో ప్రాముఖ్యత ఉందంటే ఇప్పుడు మేడం గారు అని చెప్పారు, మీ ప్రిన్సిపాల్ మేడం, మేము చెప్పేది ఏమీ లేదు. ఆమె చాలా క్లుప్తంగా ప్రతి ఒక్క సబ్జెక్ట్ గురించి చెప్పారు. కానీ ముఖ్యంగా నేను చెప్పే సందేశం అంటే, మేము కూడా ఎప్పుడో డెబ్బై ఒకటి డెబ్బై రెండులో పదో తరగతి చదువుకున్నాము. ఇంత డెవలప్మెంట్ లేదు అసలు మేడం చెప్పినట్టుగా. మాకేదో ల్యాబ్ కూడా సరిగా లేదు, ఏది లేదు. ఇప్పుడు ఎన్ని డెవలప్మెంట్స్, ఇన్ని గవర్నమెంట్ ఇంత ఫెసిలిటీస్, మీరు బాగా చదువుకొని ఎదగాలి. ఇప్పుడు మేమంతా retirement, nearly sixty nine years నాకు. మీరు నవ యువకులు, నవ యువతి యువకులు యాక్టివిటీ డెవలప్మెంట్లో ఎంతో ప్రాధాన్యత ఇచ్చి మీ ఉపాధ్యాయులకు, ప్రిన్సిపాల్ గారికి ఒబీడియన్స్గా ఉండి చాలా క్రమశిక్షణతో ఉండి మీ యొక్క భవిష్యత్తును తీర్చిదిద్దుకునే సమయము చాలా ఆసన్నమైంది. ముఖ్యంగా మనం చదువుకున్న రోజుల్లో అనేది ఎంత బాగుంది చెప్పండి. ఇవన్నీ ఫెసిలిటీస్ గవర్నమెంట్ ఇస్తుంది.
Next, second prize goes to S. Leena Anjum of seventh A section. Please come on to the dais. Leena Anjum. So I request sir to give away the medal to her. Join your hands together. ప్రతిసారి చెప్పాలా? అక్కడ ప్రైజ్ తీసుకుంటుంటే మీరు కనీసం ఎంకరేజ్ చేయాలి. Put your hands together. The second prize goes to Purushottam, Junior C E C. Second prize goes to goes to N Sana. Under junior, the second prize goes to N Sana of seventh B section. Purushottam, Junior C E C. So cash prizes in Junior M P C. Please come on to the dais. Put your hands. Elocution competition లో first prize bagged by B Kiran, seventh B section. Seventh A section. Please come on to the dais. And second prize goes to Shah. Congratulations. And Shaheen of sixth B section. Second prize goes to Shaheen. Next, essay writing competition for juniors to present her a medal. Put your hands together. And second prize goes to Sai Kiran, sixth class B section. Sai Kiran, come on to the dais. Lakshmi. I request Nagalakshmi of tenth B section to come on to the dais. Stations under seniors. Bhargavi of tenth class A section. I request Ami sir to present her a medal. Put your hands together, girls and boys. Congratulations. The dais. Join your hands together. I request
ఏం ఫస్ట్ నీ బిడ్డ పైకి ఎక్కా?
మళ్ళీ మూడు మూడు అయిపోయి మళ్ళీ వచ్చాయి, మళ్ళీ వచ్చాయి, వర్షం వచ్చే.
గుంటూరు కారం పాట ఏది? ఏ రెడ్డి పైకి ఎక్కా.